కలకాలం పేరు నిలిచేలా పనిచేస్తా. నా దృష్టిలో అందరు కార్పొరేటర్లు సమానమే. పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వడంతోనే మేయర్ పదవి దక్కింది. జర్నలిస్టులతో విశాఖ మేయర్ పీలా శ్రీనివాస్. నా దృష్టిలో అందరూ కార్పొరేటర్లు సమానమైన అని విశాఖ మేయర్ పీలా శ్రీనివాస్ అన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు ఇవ్వడంతోనే తనకు మేయర్ పదవి దక్కిందని ఆయన పేర్కొన్నారు. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ సభ్యులు రావులవలస రామచంద్రరావు ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఆయనను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరస్థాయిగా మంచి పేరు నిలిచేలా పనిచేస్తానని, తాను ప్రజల మేయర్గా నిలవాలన్నది ఆకాంక్షగా పేర్కొన్నారు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ సభ్యులందరూ సమానమని, త్వరలోనే అన్ని వార్డుల సమస్యలు తెలుసుకుని ఆ వార్డు కార్పొరేటర్ సహాయంతో అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. తన తండ్రి పీలా మహాలక్ష్మి నాయుడు పేరు నిలబెడతానని అన్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజల ఆకాంక్ష మేరకు విశాఖ అభివృద్ధి కోసం అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకుంటానని కొత్త మేయర్ పీలా శ్రీనివాస్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె చంద్రమోహన్, వైజాగ్ ఎక్స్ప్రెస్ వ్యవస్థాపకులు నారాయణరావు, ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు గోగుల శ్రీనివాస్, ఎండి కమాలుద్దీన్ తదితరులు మేయర్ను అభినందించారు. విశాఖ అభివృద్ధిలో జర్నలిస్టుల సహకారం కూడా తీసుకుంటానని అన్నారు.
అదేలేండి.
ఆ మాట అంటే మాకు వెంటనే లెక్క పడుతుంది.
కాదు, ఈరోజు నేను మొన్న మీ పేరు చూసి మా మిస్సెస్ కూడా అడిగింది, శ్రీనివాస్ గారు హోర్డింగ్స్ అలా బండి మీద వెళ్ళినప్పుడు చూసాను.
ఆ, అవును
అంటే నేను ఇలా ఎదురుగా చెప్తున్నాను కదా, మీ ఆబ్సెన్స్లో చెప్పినప్పుడు గ్రేట్.
అవును అవును సార్.
నాన్నగారు కొన్ని వేల మందికి భోజనం పెట్టారు, ఇప్పుడు కూడా అదే అభిమానంతో వచ్చి మీరు బ్రాండ్ ఉంటారులేండి.
దయచేసి
మరో డివి సుబ్బారావు గారే సార్ మీరు ఖచ్చితంగా అన్నగారు, ఖచ్చితంగా అన్నగారు.
అలా అంటే అంత ఆ లెవెలు
ఆ లెవెల్లోనే చేస్తారు.
ఎవరి స్టైల్ ఆందేలేండి, కానీ
సర్వీస్ సర్వీస్ మోటివ్
ఇవ్వాలి కానీ
ఆయన స్టైల్ అయింది, ఈయన స్టైల్ అయింది, ఎవరి స్టైల్ ఆంది.
సర్వీస్ మోటివ్లో ఉన్న వ్యక్తి ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా.
కానీ పబ్లిక్లో మాత్రం మీరు అందుబాటులో ఉంటారు, అంతవరకు మాత్రం గ్యారంటీ.
సార్ అప్పుల్లో దోనరా సత్యనారాయణ గారు కానీ
మీ ఆలోచన మీకు ఉంటుంది. మార్నింగ్ వాక్ మొదలు పెట్టండి, తొంభై ఎనిమిది వార్డులు టైం షెడ్యూల్ పెట్టుకోండి.
పెడతాను. అంటే అధికారులు ఇవాళ రేపు సింహాచలం దేవస్థానం
ఇప్పుడు ఇమీడియట్గానే కాదు,
ఈరోజు కాదు, రేపు.
సింహాచలం దేవస్థానం Chandraswamy
ఇమీడియట్గా ఏం కాదు, ఒక four five days one week పోయాక ఒక ప్లాన్ చేసుకొని.
నాకు నాకున్న తక్కువ టైంలో ఎక్కువగా తిరగాలి.
అదే అదే
ఎస్,
ఉమ్,
తొంభై ఎనిమిది వార్డులు నెల రోజులు తిరిగేయాలి మీరు. అంటే ప్రతి వార్డు
ఇంతవరకు ఎవరు తిరగలేదు సార్, ఏ మేయర్ కూడా తిరగలేదు.
మీరు షెడ్యూల్ పెట్టుకుని, అంటే మీరు నా మీద పెద్దవాళ్ళు, రోజుకి మూడు వార్డులు పెట్టేసుకోండి.
అచ్చ అచ్చ తప్పు
టక్ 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 మని మన శ్రీనివాస్ అన్నది బ్రాండ్ ఉండాలి అంతే.
ఒక రెండు టచ్ చేయగలను, రెండు టచ్ చేయగలను.
ఉమ్.
అదే అదే.
ఎందుకంటే అక్కడ ఎవరైతే కార్పొరేటర్ కూడా చెప్పాలి.